నువ్వు నేను అనుకో. పాలిటిక్స్ వీటికి నేను చాలా డిస్టెన్స్లో ఉంటా, నాకు అసలు సంబంధమే లేదు. I love KCR.
Politics అంటే ఇష్టం లేదు, కానీ కేసీఆర్ అంటే ఇష్టం. మరి కేసీఆర్
Yeah! చాలా డెవలప్ చేశాడు. నా కరీంనగర్ మాత్రం చాలా అంటే చాలా డెవలప్. ఒకప్పుడున్న కరీంనగర్ వేరు, ఇప్పుడున్న కరీంనగర్. కేటీఆర్ గారి వల్ల చాలా డెవలప్ అయ్యింది. I'm happy for that.
Politics ఇష్టం ఉండదు, కానీ పొలిటీషియన్ అంటే ఇష్టం.
Yeah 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 exactly. Okay.
ఏంటి?
ఇది నాకు అసలు సంబంధమే లేదు.
ఏంటి అది చదవండి, క్వశ్చన్ చదవండి. నాకు కనిపిస్తుంది, మా ఆడియన్స్కి వినిపించదు కదా.
What is sex?
Yeah, what is that?
నాకు తెలీదండి యాక్చువల్లీ. <laughs>
అదే మీకు తెలిసిన డెఫినేషన్. ఇప్పుడు ఇన్ని సమాధానాలు చెప్పారు కదా, ఆ దానికి తెలియకుండా మీరు హైదరాబాద్లో సర్వే అవుతున్నారంటే నేను ఎందుకు నమ్ముతా చెప్పు?
యా! లైఫ్‌లో సెక్స్ is important. ఉండాలి.
సక్సెస్ ఇంపార్టెంట్ నాకు తెలిసి.
సక్సెస్ సక్సెస్ ఎంత ఇంపార్టెంటో సెక్స్ కూడా అంత ఇంపార్టెంట్.
ఓకే
కానీ ఇంకా నాకు టైం రాలే. చెప్తా, ఈ క్వెషన్‌కి ఆన్సర్ చేసే టైం రాలే.
ఓకే, ఇప్పుడు Time రాలేదనే
What is sex? మరీ ఇలాంటి క్వెషన్స్ కూడా అడుగుతారా అండి?
నేను హోల్ నా ఇంటర్వ్యూలో ఏంటంటే ఒక్క పర్సన్కి సంబంధించిన ప్రతి ఒక్క క్వశ్చన్ ఉంటుంది ఇందులో. అది మీకు తెలిసి భూతేమో, నాకు తెలిసి అది ఒక divine spiritual power.
Yeah!
Okay, అక్కడే ప్రపంచం స్టార్ట్ అవుతుంది.
Okay. Nice.
దానికి సిగ్గుపడాల్సిన అవసరం ఏంటి?
Okay. Nice.
అది మీ ఒపీనియన్ ఏంటనేది అడుగుతున్నా.
Yeah! Yeah!
ఇప్పుడు అమ్మో భూతం అంటారు, జనాభా చూస్తే మాత్రం 150 కోట్లు. ఎటు నుంచి వచ్చారో ఆవిడకి తెలియదు.
<laughs>
హైపర్ అది అన్నారు కదా, అలా ఉంటుంది.
అవును. నిజమే.
మరి భూతం ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు మీరు సక్సెస్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అన్నారు, ఊరికే అనరు కదా, అది ఎక్కడో ట్రిగ్గర్ అయ్యా అని ఉంటారు కదా.
హ్మ్. అంతే. అవును.
That's it. ఇందులో చెప్పుకోవాల్సి మీకు ఆర్జీవి అంటే ఇష్టం అంటారు, మరి ఇలాంటి క్వశ్చన్లు అంటే ఇష్టం ఉండదు. అది
Instagram or Snapchat? Instagram or Snapchat అంటే ఏం చెప్తాం? ఒకటి పుట్టినిల్లు, ఒకటి మెట్టినిల్లు. <laughs>
ఇలాంటి ఆన్సర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఎందుకు అమ్మాయిలు సగం మంది ఇన్స్టాలో ఉంటారు, ఇంట్లో ఉండకుండా.
అట్లుంటది మనతోని. యాహ్!
స్కూల్కి కాలేజీలు పంపిస్తే స్నాప్చాట్ అంటారు. అసలు ఎందుకు?
ఇప్పుడేంటంటే instagram లో ఏం చేసినా తెలిసిపోతది. అదే స్నాప్‌చాట్ అయితే ఎవ్వరికీ తెలీదు.
ఎవ్వరికీ తెలియదు. చాట్
ఏదైనా మాట్లాడొచ్చు, ఏమైనా చేయొచ్చు, వాటెవర్. <chuckles> సో, అది స్నాప్‌చాట్ చాలా సెక్యూర్ ఉంటది కదా! సో, అందుకోసం స్నాప్‌చాట్.
మన ప్రైవేట్ స్పేస్ని ఎంజాయ్ చేయడానికి స్నాప్చాట్, Public ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడాన్ని instagram.
Yeah! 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 పబ్లిక్‌ని ఎంటర్‌టైన్ చేయడానికి instagram. సో, అందుకోసమే ఒకటి పుట్టినిల్లు, ఒకటి మెట్టినిల్లు అన్నా. <laughs>
ఎంత ప్రాక్టికల్ ఆన్సర్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర నుంచి.
<laughs> Okay. Here we go. Veg or non veg? Non veg.
ఎందుకు నాన్ వెజ్ అంటే?
తెలంగాణలో అండి. తెలంగాణోళ్ళకి ముక్క లేనిది ముద్ద దిగది. తెలిసిందేగా?
మందు కూడా చాలా ఇంపార్టెంట్ కదా!
యెస్.
సో, ఎందుకు అంత అడిక్టెడ్ ఆల్కహాల్ అన్నా, ఈ నాన్ వెజ్ అన్నా ఎందుకు అంత ఇష్టం?
ఎందుకంత ఇష్టం అంటే ఏం చెప్తాం?
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పిచ్చి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి ఆనందం. మా తెలంగాణోళ్ళకి మందంటే ఆనందం. అంటే గవర్నమెంట్ నడవాలంటే మా తెలంగాణలో లిక్కర్ సేల్ అయితేనే కదా!
హ్మ్.
అలా టాక్సెస్ కడితేనే కదా!
సో, మీరు మందు తాగుతారా?
నో.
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 జస్ట్ కల్లు.
కళ్ళు తాగుతా.
అది హెల్తీయా?
అంటే హెల్తీ. హెల్తీ. హెల్త్‌కి మంచిది కాబట్టి.
అచ్చా! ఆంధ్ర సైడ్ కళ్ళంటే బూతు.
<chuckles> అవును.
ఇక్కడేమో కళ్ళు ఇంట్లోనే సర్వ్ చేస్తారు కదా!
యాహ్! ఏ ఫెస్టివల్ వచ్చినా కళ్ళు లేనిది నడవదు.
హ్మ్. ఇప్పుడు బతుకమ్మొచ్చినా, బోనాలొచ్చినా, సంక్రాంతొచ్చినా, దివాళీ ఏదొచ్చినా మీకు అపార్ట్ ఫ్రమ్ ఆల్ that కళ్ళు మాత్రం Must and should.
వచ్చినా, వచ్చినా, ఏదొచ్చినా. యాహ్! Yes.
ఎందుకది అంత? అంత ఇంపార్టెంట్. కళ్ళుకి అంత ఇంపార్టెన్స్ ఎందుకిస్తారు? హెల్తీ అన్నారు.
యాహ్!
ఆ హెల్త్ కాకుండా ఎందుకు అంటే ప్రతి దానికి యూజ్ చేయడానికి కారణం ఏంటి? సాంప్రదాయంగా.
ఆ! మా సాంప్రదాయం. రిచువల్స్.
రిచువల్స్.
యెస్.
అచ్చా!
హ్మ్.
అందరూ తాగుతారా ఇంట్లో?
మా ఇంట్లోనా? ఏ లేదు లేదు.
ఆ! కళ్ళు.
ఆ! కళ్ళు తాగుతా.
అదే అడుగుతున్నా.
హ్మ్. ఆ! మా మమ్మీ ఏం తాగరు.
హ్మ్.
నేను, మా డ్యాడీ, మా అక్క.
సూపర్ అండి. మీ కట్టుబాట్లు, మీ సాంప్రదాయాలు.
<laughs> ఇవి తీస్తుంటే భయమైతుందండి నాకు.
ఎందుకు?
<chuckles> Love.
హ్మ్. What is love?
What is love? <clears throat> లైఫ్‌లో లవ్ అనేది ఇంపార్టెంట్.
ఇందాకల అది కూడా ఇంపార్టెంట్ అన్నారు. <laughs>
<laughs> ఫస్ట్ ఇది. దాని తర్వాత అది. ఇది ఉంటేనే అదొస్తది అసలు స్టార్టింగే ఇది కదా! లవ్ అని నా దృష్టిలో అయితే ఇప్పుడున్న జనరేషన్ అయితే యూజ్ అండ్ త్రో టైప్ అయిపోయిందండి లవ్ అనేది. అవసరాల మట్టుకు ఏదో అవసరం కోసం లవ్ అని చెప్పి ప్రపోజల్ చేసి ఆ!
ఆ అవసరం కోసం దీనిలా కన్వర్ట్ చేసి.
కన్వర్ట్ చేసి చాలా క్లారిటీగా ఉన్నా నేను ఈ విషయంలో మాత్రం.
హ్మ్.
చాలా అంటే చాలా క్లారిటీతో ఉన్నా.
సో, ఎవరైనా పర్సన్ మీ దగ్గరికి ఆ అవసరం అని డైరెక్ట్‌గా వస్తే మీరిచ్చే సమాధానం ఏంటి?
హ్మ్. చెప్పు తెగుద్ది.
<laughs> అంటే రకరకాలుగా ఉంటారు కదా!
<laughs> యాహ్!
ఆళ్ళ గురించి. సో, ఇలా వస్తే లవ్ అని వస్తే?
అసలు దాని జోలికి పోదలుచుకోలేను. Time waste.
హ్మ్.
టైం వేస్ట్ వ్యవహారాలన్నీ. అదే చెప్తున్నా కదా! దేనికోసమో ఇదంతా. జెన్యూన్ లవ్ అయితే నేనైతే అనుకోను.
Okay. Last but not the least అంటే ఒక 2 ఉన్నాయనుకోండి.
<clears throat> లేదు. ఓకే. చాలా కాంట్రోవర్సీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టున్నారు. ఏమొస్తదో చూడాలి.
iPhone or Android? iPhone.
ఎందుకు?
ఫొటోస్ ఎంతసేపు అమ్మాయి ఐఫోన్ అంటేనే ఫొటోస్ చాలా బాగా వస్తాయి, రీల్స్ మెయిన్గా. సో అందుకోసం.
ఫోటోలు రీల్స్ కోసం ప్రపంచాన్నే మర్చిపోతారు కదా అమ్మాయిలు.
అంటే నాకు ఐఫోన్ అంటే ఇష్టం, బాగుంటుంది.
ఎందుకు ఐఫోన్? ఐఫోన్ అంటే ఫోటోలు రీల్స్ అని అంటున్నారు.
యా.
ఇప్పుడు ఆండ్రాయిడ్ వాడే వాళ్ళ పరిస్థితి ఏంటి ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత?
నేను కూడా ఒకప్పుడు ఆండ్రాయిడే వాడొచ్చానండి. వన్ ప్లస్ యూజ్ చేసాను ఇంతకుముందు నేను. ఎస్. ఎవరికి నచ్చింది వాళ్ళు యూజ్ చేస్తారు.
Next answer.
Traditional wear or western wear? రెండిట్లో ఒక్కటి అంటే యాక్చువల్లీ వీటి రెండిటికన్నా నైటీలు బెస్ట్ అండి.
కంఫర్ట్ ఉంటుందన్న.
చాలా కంఫర్ట్ ఉంటుంది నైట్ డ్రెస్సెస్ మీద. సో సరే, joke of the part, ట్రెడిషనలా వెస్టర్నా అంటే I go with traditional. అంటే డిపెండ్స్ అపాన్ షూట్స్ బట్టి. అంటే నాకు ట్రెడిషనల్ అంటే ఇష్టం. I love ట్రెడిషనల్.
మరి ఇప్పుడు వెస్ట్రన్ వేసుకొని వచ్చారు.
ఆబ్వియస్లీ నా ఇన్స్టా మొత్తం ఓపెన్ చేస్తే వెస్టర్నే ఉంటుంది, ట్రెడిషనల్ చాలా తక్కువ.
మన దగ్గర ఏది లేదో అదే ఎక్కువ ఇష్టపడతాం.
అవును.
అంతే కదా.
ఇంట్లో చేసిన అమ్మ కూర కన్నా పక్కింట్లో చేసిన పిన్ని పెట్టే కూర అంటేనే ఎక్కువ ప్రేమ మమకారం కదా.
మన సాంప్రదాయం తరతరాల నుంచి వస్తున్న ఆచారం అది.
ఎస్.
సో అమ్మాయిలకి ఎక్కువ సీరియల్ అన్నా ఈ డ్రామాలన్నా ఎందుకు ఇష్టం బాగా? టీవీ సీరియల్స్ అంటే ఎందుకు ఇష్టం సినిమాల కంటే?
కార్తీక దీపం అది నెక్స్ట్ లెవెల్ అసలు. నేను చూసేదాన్ని ఒకప్పుడు. ఎందుకు ఇష్టం అంటే టైం పాస్.
Time pass.
అన్నీ ఎఫ్ఐఆర్లు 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 పెడితే కానీ సీరియల్ చూడట్లేదు, సీరియల్స్ నడవట్లేదు.
అవునా?
ఎస్.
సో అక్కడ కూడా అదే నడుస్తుంది, ఎఫ్ఐఆర్లు రివెంజ్లు.
అక్కడ కూడా రివెంజ్లు అక్కడ కూడా అవే నడుస్తుంది.
ఓకే ఓకే. సో ఒక మంచి మీ ప్రీషియస్ టైంని మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much.
Thank you.
So
Thank you Hit TV. Thanks For inviting me.
Hit TV. అవునా?
ఎస్.
ఓకే. సో మీలాంటి టాలెంటెడ్ పర్సన్స్ని హిట్ టీవీ ఎంకరేజ్ చేయడానికి ఆల్వేస్ రెడీగా ఉంటుంది. so Next మళ్ళీ మన ఇంటరాక్షన్ అయ్యేటప్పటికి మీరు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళి మంచి సక్సెస్తో ఒక రేంజ్లో సెట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, through my heart.
Thank you. Thank you, thank you so much.
So and me journey ఇంకా టాప్ నాచ్ వెళ్ళిపోవాలి.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.